జమ్మూకశ్మీర్లో తొలి దశ అసెంబ్లీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. మొత్తం 24 నియోజకవర్గాలకు ఎన్నికలు జరగనుండగా అందులో జమ్మూలో 16, కాశ్మీర్లో 8 స్థానాలకు ఎన్నికలు జరగనుంది. ఈ ఎన్నికల్లో మొత్తం 219 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఓటు వేయనున్న 23.27 లక్షల మంది ఓటర్లు ఓటు అనే ఆయుధంతో తమకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునేందుకు పోటెత్తారు. జమ్మూకశ్మీర్లో తొలి దశ అసెంబ్లీ ఎన్నికలు కొనసాగుతున్నాయి. మొత్తం 24 నియోజకవర్గాలకు ఎన్నికలు జరగనుండగా అందులో జమ్మూలో 16, కాశ్మీర్లో 8 స్థానాలకు ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికల్లో మొత్తం 219 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఓటు వేయనున్న 23.27 లక్షల మంది ఓటర్లు ఓటు అనే ఆయుధంతో తమకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునేందుకు పోటెత్తారు.